అన్న చెప్పినట్ల గవర్నమెంట్ గవర్నమెంట్ ని మనము మీరందరి సహకారంతో జగన్ ఇంటికి పంపించి చంద్రబాబు నాయుడు గారికి తీసుకొచ్చినందుకు మీ అందరికీ కూడా మరొకసారి చేతుల పొందుతున్నాము ఎందుకంటే అన్న చెప్పినట్ల గవర్నమెంట్లో డబ్బులు అంటే పోయిన గవర్నమెంట్లో బటన్ బట్టనొత్తున్నాను అని చెప్పి మొత్తం అప్పులు చేసుకుంటా పోయి లక్షల కోట్లు లక్షల కోట్లు అప్పులు చేసినాడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పెద్దలు చంద్రబాబు నాయుడు గారు లోకేష్ బాబు అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు మోడీ గారి సహాయంతో ఈ గవర్నమెంట్ ని ముందర తీసుకొని పోతున్నారు మీరందరూ నోటీస్ నోటీస్ ఉంటారు ఆడవాళ్ళకి ఫ్రీ ఉచిత బస్సులు ఇచ్చినారు దాంట్లో ఆడవాళ్ళకి ఫ్రీగా ఇచ్చినారని చెప్పి ఆటో వాళ్ళకి దెబ్బ పడుతుందని చెప్పి ఆటో మిత్ర కూడా ఇవ్వడం జరిగింది అదేవిధంగా డొక్క సీతమ్మ ఇంటర్మీడియట్ స్టూడెంట్లకి ఆహార పత్రం కూడా నడుస్తుంది ఇట్లాంటివి ఎన్నో మనం చెప్పిన సూపర్ సిక్స్ కాకుండా ఇంకా అధికంగా ఇంకా ఇచ్చుకుంటూ ఇచ్చుకుంటా పోతున్నారు మరి ఈరోజు ఈ నలభై ఒక్క మందికి చెక్కులు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది మొత్తము బిల్లులు రాకపోయినా కానీ ఏదో ఒక రూపంలో సహాయంగా చంద్రబాబు నాయుడు గారిని మనని గమనించి మన పరిస్థితిని గమనించి ఆయన సహాయంగా ఆయన పంపించాడు దయచేసి మీ ఆశీర్వాదం చంద్రబాబు నాయుడుకి ఈ గవర్నమెంట్ కి ఎల్లప్పుడూ ఉండాలని చెప్తూ తెలియజేస్తున్నాను థ్యాంక్